Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవుని యొక్క దర్శనము. అపోస్తలుడైన యోహానుకు అనేక శాశ్వతమైన నివాసములను గూర్చిన ప్రత్యక్షతలను, రాబోవు పరమానందమును గూర్చిన ప్రత్యక్షతలను అనుగ్రహించుటకు ముందే ప్రభువు తనను గూర్చిన ఒక స్పష్టమైన దర్శనమొసగెను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేడు వచనములు చూడుము. ఆయన తలయు తలవెంట్రుకలును తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. తల మన యొక్క ఆలోచనా వ్యవస్థను, మనస్సును లేక ఆత్మను సూచించుచున్నది. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో హిమము మరియు ఉన్ని లేక బొచ్చు సర్వోత్కృష్టమైన పవిత్రతకు పోల్చబడినవి. నిశ్చయముగా మన దేవుడు తన మనస్సునందు సర్వోత్కృష్టమైన పవిత్రుడై ఉన్నాడు. మనము సహా అదే పవిత్రతను కలిగి ఉండవలెనని ఆయన కోరుచున్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాలవలే ఉండెను. కన్నులు అనగా ఆత్మీయ దర్శనము. దేవునికి సంబంధించినంతవరకు అన్ని విషయములు ఆయనకు పారదర్శకముగా ఉన్నవి. అయితే మనకు సంబంధించినంతవరకు మన యొక్క దర్శనము అగ్నిజ్వాల వలె ప్రకాశవంతముగా ఉండవలెననినచో మన యొక్క తలంపులు, ఆలోచనలు పవిత్రముగాను నిష్కలంకముగాను ఉండవలెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. పాదము మన జీవిత ప్రవర్తన యొక్క ప్రతిబింబమును చూపుచున్నది. మనము మన తలను గూర్చి జాగ్రత్తగా ఉండిన ఎడల మన పాదముల అడుగులు కూడా సక్రమముగా వేయబడును. కొలిమిలో వేయబడిన అనగా అగ్నిలో నుండి దాటి వచ్చుటను సూచించుచున్నది. కొందరు తమ జీవితములను పరిశుభ్రముగా ఉంచుకొననందువలన తమ శోధనలలో నశించిపోవుచున్నారు. అయినను తమ జీవితమును పరిశుద్ధముగా కాపాడుకొను వారిని అగ్ని వంటి శోధనలు నశింపచేయలేవు. ఆ శోధనలు వారి యొక్క పాదములను దగదగ ప్రకాశింపచేయును. నేనాయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఎవ్వరును దేవుని ముఖాముఖిగా చూచి జీవింపలేరు. మన దేవుని గురించి మనము ప్రకటనను పొందునప్పుడు స్వార్థము, గర్వము వంటి ప్రాచీన పురుషునికి చనిపోవుదుము.
ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి. దేవుని యొక్క కుడి హస్తము అనేక విషయములను గూర్చి ప్రస్తావించును. కానీ ఇచ్చట అది దేవుని యొక్క పథకమును గూర్చి సూచించుచున్నది. మనము మన స్వార్థమునకు చనిపోయిన ఎడల మన జీవితములను గూర్చిన పథకమును దేవుడు మనకిచ్చెదరు. కావున మనము ఆయన పాదముల యొద్ద పడి మరణించుటకై అగోచరుడైన దేవుని యొక్క సర్వోత్కృష్టమైన పవిత్రత యొక్క పారదర్శకమైన దర్శనమును కలిగియుండుటకు వెదకవలెను. అవును, చనిపోవుటకు మిక్కిలి శ్రేష్టమైన స్థలము ఆయన పాదముల చెంతనే. పరిశుద్ధతయందు మహనీయుడవైన మా పరమ తండ్రి, మీ వలెనే మార్చుటకే పిలిచితివి మమ్మును మహిమా నిరీక్షణతో. పరిశుద్ధుడైన మా నాథుడా, ప్రవర్తనలన్నిటిలో మేమిలా పరిశుద్ధులుగా జీవించి నీ ఎదుట పరిపూర్ణులుగా మార కృపనీయుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.